పోలీసులు ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా దొంగలు కొత్త దారులు వెతుక్కొని మరీ దొంగతనాలకు పాల్పడుతున్నారు. మార్కాపురంలో జరిగిన భారీ దొంగతనంతో ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సత్యనారాయణ స్వామి గుడి దగ్గర ఉండే బాబు కూల్ డ్రింక్స్ యజమాని ఇంట్లో దొంగతనం జరిగినట్లు సోమవారం రాత్రి స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. కూల్ డ్రింక్ షాప్ యజమాని బాబు 21 రోజుల క్రితం కుటుంబ సభ్యులతో కలిసి బంధువుల ఇంటికి వెళ్లారు. అయితే సోమవారం రాత్రి బాబు షాప్ ముందు తాళాలు కోసే రంపము, ఇతర ఇనుప సామాగ్రి ఉండడంతో స్థానికులకు అనుమానం వచ్చి పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే సంఘటన స్థలాన్ని DSP doctor Nagaraju, CI Subbarao, SI సైదుబాబుతో పాటు క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ పిలిపించి ఆధారాలు సేకరించారు. సుమారు 10 తులాలకు పైగా బంగారు ఆభరణాలు, 30,000 రూపాయల నగదు చోరీకి గురైనట్లు ప్రాథమిక అంచనాకు వచ్చారు. ఇంటి యజమాని బాబు వస్తేగాని పూర్తి సమాచారం తెలుస్తుంది. అయితే పోలీసులు ఎన్ని చర్యలు తీసుకున్నా దొంగలు కొత్తదారులు వెతుక్కొని ఇలా దొంగతనాలకు పాల్పడుతున్నారు. అదేగాక ఇప్పుడు దొంగతనం జరిగిన ప్రదేశం నిత్యం వ్యాపారాల లావాదేవీలు జరిగే కేంద్రంగా ఉంది. అటువంటి ప్రదేశాల్లో కూడా దొంగలు యథేచ్ఛగా చోరీలు చేస్తున్నారంటే పోలీసులకు ఇది సవాలుతో కూడుకున్న పని. ఏదేమైనా అభివృద్ధి చెందుతున్న పట్టణంలో ఇలా పట్టణ నడుబొడ్డులో దొంగతనాలు జరిగితే ఎలా అని ప్రజలు చర్చించుకుంటున్నారు. దొంగతనం చేసిన వారిని త్వరితగతిన పట్టుకుని ప్రజలకు ధైర్యం చెప్పే బాధ్యత ఇప్పుడు పోలీసులపై ఉంది.